ఎలా ఉన్నావు ప్రియనేస్తం? బాటసారి అనే మన ఛానల్కు నీకు సుస్వాగతం.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఫ్రెండ్స్తో కలిసి bhimavaram అయితే వెళ్తున్నాము. ఇది bhimavaram వెళ్ళే రోడ్డు అనమాట. చూడ్డానికి ప్రకృతి చాలా అందంగా ఉంది. వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. bhimavaram అంటే మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎటు చూసినా పచ్చని వాతావరణం ఉంటుంది. భీమవరంలో అత్యంత స్పెషల్ హోటల్ అనమాట ఇది. ఈ హోటల్ నేమ్ వచ్చేసి వెంపరాజు గారి వంటిల్లు. ఈ వెంపరాజు గారి వంటిల్లో భోజనం అయితే బాగుంటుందని చాలా వీడియోల్లో చూసాము. అలాగే ఇక్కడికి వచ్చేసాము. వీళ్ళే మా ఫ్రెండ్స్ అనమాట, రాకేష్, రామకృష్ణ. ఇక్కడ మేము దూపుడుపోతు బిర్యానీ చాలా ఫేమస్ అని చెప్తే వచ్చామన్నమాట. ఇతను శ్రీధర్, నా ఆత్మీయమైనటువంటి మిత్రులు అనమాట వీళ్ళ ముగ్గురు. ఇంకా మేము ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నాము. రెండు దూపుడుపోతు బిర్యానీలు, ఒక ప్రాన్ బిర్యానీ అయితే చెప్పాము, రొయ్యల బిర్యానీ. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ చిట్టి ముత్యాలతో చేసినటువంటి బిర్యానీ అనేది స్పెషల్ అనమాట. చాలా స్పైసీగా ఉంటుంది. చూడాలంటే గొడ్డు కారం లాగా ఉంటుంది బిర్యానీ. టేస్ట్ మాత్రం వేరే లెవెల్, యూనిక్గా ఉంటుంది. ఇది దూపుడుపోతు బిర్యానీ అనమాట. రాకేష్, శ్రీధర్ అయితే ఫస్ట్ వాళ్ళు రావడం ఇదే ఫస్ట్ టైము, అందుకని వాళ్ళు భయపడి ఒక దూపుడుపోతు బిర్యానీ తీసుకున్నారు. ఇంకా నేనేమో రొయ్యల బిర్యానీ తీసుకున్నాను. రామకృష్ణ ఏమో దూపుడుపోతు బిర్యానీ తీసుకున్నాడు. ఈ తర్వాత ఈ ఫుడ్ అయితే టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. నిజంగా అంటే నిజంగా ఈ దూపుడుపోతు బిర్యానీ అనేది ఇక్కడ అన్ని హోటల్లో తిన్న మటన్ బిర్యానీ కంటే ఇక్కడ తినేటటువంటి దూపుడుపోతు బిర్యానీ చాలా స్పెషల్, చెప్పనవసరం లేదు. ముక్కలు కూడా చాలా ఎక్కువగానే వస్తాయి. టేస్ట్ అయితే మాత్రం చాలా యూనిక్ ఇది. ఇది ప్రత్యేకంగా గోదావరి ఏరియాలో పండినటువంటి చిట్టి ముత్యాలను ఉపయోగించి చేస్తారనమాట. ఇంకా మనకి పచ్చడి కూడా సపరేట్ చికెన్ పచ్చడి, చికెన్ కర్రీ టైప్లో ఇస్తారు. ఇంకా తినడం అయితే ప్రారంభించామన్నమాట. నా ఆత్మీయ స్నేహితులతో ఈరోజు ఇలా భోజనం షేర్ చేసుకోవడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ముగ్గురం కలిసి ఈరోజు ఇలా టైం స్పెండ్ చేయడం నాకు మధురానుభూతి అనే చెప్పాలి. అలా ఫుడ్ తినేసిన తర్వాత ఇక్కడే ఏవీజీ ఏదో మాల్ ఉంది, అక్కడ రాజసాబు మూవీ అయితే బుక్ చేసాము. హాయ్ ఫ్రెండ్స్, <laughs> మేము అందరం కలిసి రాజాసాబ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా వెళ్ళే టైంలో కొంచెం టైం ఉండ ఉండడంతో చిన్న షాపింగ్ అయితే చేద్దామని వచ్చాం. షాపింగ్ అంతా తిరిగేసి, షాపింగ్ మాల్ అంతా తిరిగేసి రాజాసాబు టూ థర్టీ పిఎం టికెట్ అయితే బుక్ చేసామన్నమాట. ఇక్కడ ఏం షాపింగ్ చేయాలా అని చెప్పేసి అంతా చూసాము. ఆఖరికైతే నేనైతే రెండు చీరలు ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. మా ఫ్రెండ్స్ కూడా
ఎక్కలేదు గురు భీమవరం.
రాజాసాబు అయితే వెళ్ళిపోయాము.
bhimavaram లో ఫుడ్ బెస్ట్ బా.
మిత్రమా రాకేష్, నీకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.